ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఈ వీడియోలో మన వంటగదిలో ఉండే ఒక సుగంధ ద్రవ్యం యాలకులు. ఈ యాలకులతో కొన్ని వందల వీడియోలు చెప్పుకున్నాం. చాలామందికి బాగా డబ్బు కావాలి, విజయం లభించాలి, మనశ్శాంతిగా ఉండాలి అని అనుకుంటూ ఉంటారు. ఇవన్నీ ఉండాలంటే ఏం కావాలి? ఆకర్షణ కలగాలి, శత్రువు లేకుండా ఉండాలి, శత్రువుల నుంచి వచ్చే ఇబ్బందులన్నీ తొలగిపోవాలి. ఇవి తొలగిపోవడానికి మన వంటగదిలో ఉండే ఈ యాలకితో ఈరోజు మీకు అద్భుతమైన ఉపాయాలు చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని ఈ వీడియోని పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఇక్కడ నేను మీకు ముందుగా ఒక మాట చెప్తున్నాను. ఏంటంటే, ఇవి చేస్తున్నప్పుడు నమ్మకం, విశ్వాసం ఖచ్చితంగా ఉండాలి. ఇవన్నీ ఈ పరిహారాలు లాల్ కితాబ్ నుండి, తంత్రశాస్త్రం నుండి, వైదిక జ్యోతిష్యం నుండి, వీటిల్లో మన పురాణ గాథల నుండి చాలా విషయాలు నిక్షిప్తంగా ఉంటాయి. వాటి నుండి తీసుకుని మీకు చెప్పడానికి చాలా పుస్తకాలు స్టడీ చేస్తూ ఉంటాం. యాలకుల గురించి తంత్రశాస్త్రంలో ఎంత అద్భుతమైన వర్ణం ఉంది అంటే, లక్ష్మీదేవిని త్వరగా ప్రసన్నం చేసుకోవడానికి యాలకిని మించింది ఇంకొకటి లేదని చెప్తారు తంత్రంలో. హోమాల్లో, యజ్ఞాల్లో, క్రతువుల్లో వాడుతూ ఉంటారు కదా. ఆహారంలో వాడే పదార్థమే మన జీవితంలో అద్భుతమైన ఫలితాల్ని ఇస్తుంది. ఇప్పుడు ఈ యాలకులతో మనం జ్యోతిష్య పరిహారాలే కాదు, తాంత్రిక నివారణలు కూడా చెప్తాను. అంటే తంత్ర ప్రయోగాల నుంచి కూడా ఎలా రక్షించబడాలి చెప్తాను. సంపద, ప్రేమ, అదృష్టం, ఆకర్షణకి, కోరికలు నెరవేర్చుకోవడానికి, ప్రతికూల శక్తుల్ని తొలగించుకోవడానికి, శత్రువుల్ని తరిమి కొట్టడానికి ఎలా ఉపయోగించాలో చెప్తాను. ఇది తంత్ర పరిహారం అని గుర్తుంచుకోండి. అందరూ చేయొచ్చు, ఆడవారు, మగవారు, ఈ జాతి ఆ జాతి అందరూ చేయవచ్చు. నెలసరి ఉన్నప్పుడు చేయకుండా ఉంటే మంచిది. ఎందుకంటే ఇది రోజువారీ జీవితంలో సమస్యలు పరిష్కరించడానికి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మొట్టమొదటిగా మీకు పెద్ద మొత్తంలో డబ్బు సంపాదించాలనుకుంటున్నారు అంటే బాగా ఎక్కువ డబ్బు కావాలి. ఎవరైనా సరే ఏడు యాలకులు తీసుకోండి. కాస్త పచ్చగా ఉన్నవి తీసుకోండి, మరీ ఎండిపోయినవి కాకుండా తెల్లగా ఉన్నవి కాకుండా కొంచెం పచ్చ కలర్లో ఉన్నవి తీసుకోండి. ఏడు తీసుకోండి.
ఒక చిన్న ఎర్రటి క్లాత్ తీసుకొని, చిన్నటి ఎర్రటి కొత్త ముక్క తీసుకు జా అంటే ఒక జాకెట్ ముక్క తెచ్చుకున్నారనుకోండి, దాన్ని చక్కగా కట్ చేస్తే చిన్న ముక్క తెచ్చుకోండి, తీసుకోండి. దాంట్లో ఇవి ఏడు యాలకులు కూడా ఆ ఎర్రటి క్లాత్లో కట్టి మీరు మీ జేబులో కానీ మీ పర్సులో కానీ ఉంచుకోండి. ఏం చేయాలి మరి? ఉంచుకోమన్నారు, బాగానే ఉంది. ప్రతిరోజు మీరు మొట్టమొదటిగా పర్సు తీసినప్పుడు కానీ, పర్సు ఓపెన్ చేస్తారు కదా అప్పుడు కానీ, లేదంటే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మీ జేబులో పెట్టుకున్నారనుకోండి, ఆ ప్యాకెట్ని అంటే ఆ వస్త్రంలో ఉన్న యాలకుల్ని ఆ ప్యాకెట్ని మీరు టచ్ చేయాలి. ఇది తంత్ర పరిహారం. దానివల్ల ఏమవుతుందంటే డబ్బు ఆకర్షించడంలో మీకు ఆకస్మిక ఆర్థిక లాభాలు రావడానికి ఈ ఉపాయం ప్రభావవంతంగా పనిచేస్తుంది. మరి ఎన్ని రోజులకి మార్చుకోవాలి గురువుగారు అంటే, దీనిని మీరు నెలకు ఒక్కసారి మార్చుకోండి. ఇది ఎప్పుడైనా ఏ రోజునైనా చేయొచ్చు, ఈ రోజు ఆ రోజు ఏం లేదు. మరి ఆడవారి పాయింట్ ఆఫ్ వ్యూలో పీరియడ్స్ ఉంటాయి కదా, మరి అప్పుడేంటి పరిస్థితి? ఎటువంటి ఇబ్బంది లేదు. ఒక్కసారి చేసుకునేటప్పుడు మాత్రం నెలసరి లేకుండా ఉంటే చాలు. ఆ తర్వాత నెలసరి సమయంలో కూడా మీరు పర్సులో ఉంచుకోవచ్చు. ఇప్పుడు రెండోది ఏంటంటే, మీకు బాగా శత్రు సమస్యలు ఉన్నాయి, శత్రువులు ఇబ్బంది పెడుతున్నారు, వారి నుంచి వచ్చే ఇబ్బందులు తొలగించుకోవడానికి ఈ తాంత్రిక పరిహారం. మీరు ఏం చేస్తారంటే, ఎవరైనా ఆడవారైనా మగవారైనా రాత్రిపూట ఏడు యాలకులు తీసుకొని వాటికి వాటితో పాటు కొన్ని నల్ల నువ్వులు కలిపి ఈ రెండు వస్తువుల్ని మీ ఇంటి ప్రధాన ద్వారం దగ్గర ఉంచాలి. అంటే ఒక గిన్నెలో వేసి మీ గుమ్మం బయట పెట్టించండి. ఆ తర్వాత మీరు ఈ మంత్రాన్ని అనుకోండి, ఓం హ్రీం క్లీం శత్రునాశాయ స్వాహ, ఓం హ్రీం క్లీం శత్రునాశాయ స్వాహ. ఆడవారు శత్రునాశాయ నమః అనుకోండి, ఓం హ్రీం క్లీం శత్రునాశాయ నమః అని ఈ మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఇప్పుడు ఈ తేలికైన సులభమైన ఈ తంత్ర పరిహారం, ఇది శత్రురూప అంటే మీకు ఇంటి సంబంధిత విషయాల్లో కానీ శత్రువులు, అలాగే ఎవరైనా మీ ఇంటి మీద ఏడ్చేవారున్నా, అంటే దీన్ని చెడు కన్ను అంటాం, నరఘోష అంటాం, నరదృష్టి అంటాం, అలాగే తంత్రమంత్ర ప్రయోగాలు, ఇలాంటి ప్రయో అంటే ఇలాంటి ఏదైనా సరే ప్రతికూలమైన శక్తుల నుండి మీకు ఇది రక్షణ లభిస్తుంది. మరి వీటిని ఏం చేయాలి? రాత్రి చేశారు కదా, ఉదయాన్నే వీటిని మీరు తీసుకువెళ్ళి ఏదైనా నీళ్ళలో కలిపేయచ్చు, లేదంటే ఎవరు తొక్కని ప్రదేశంలో వీటిని పడేయచ్చు. ఇలా మీరు వారానికి ఒక్కసారి చేయండి చాలు. ఇప్పుడు ఇంకొక పరిహారం ఏంటంటే, మీకు ఏ పని చేసినా విజయం కలగాలి. మీరు వృత్తిలో ఉన్నారు అంటే జాబ్లో ఉన్నారు, మీ కెరియర్లో మంచి వృద్ధి కలగాలి. ఆ కలగడానికి ఏం చేయాలో చెప్తాను. మీరు ఏం చేయాలి అంటే మంగళవారం నాడు ఈ పరిహారం చేయాలి. మంగళవారం నాడు ఆంజనేయ స్వామిని పూజించి తర్వాత మీ పర్సులో లేదంటే మీరు మీరు కూర్చునే ఆఫీస్ డెస్క్లో మూడు యాలకులు ఉంచండి. ఈ సాధారణమైన పరిహారంలా కనిపిస్తుంది. ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, పోటీ పరీక్షల్లో కూడా, అంటే పిల్లలు ఎగ్జామ్ రాసే విషయంలో కూడా మంచి విజయాన్ని పొందుతారు. అంటే మూడు యాలకుల్ని మంగళవారం నాడు ఆంజనేయ స్వామి దగ్గరికి పెట్టి, మేము గుడికి వెళ్ళకపోయినా ఫోటో దగ్గరైనా పెట్టి చేసుకోవాలి. దీనివల్ల మీకు అద్భుతమైన ఫలితం కలుగుతుంది. అంటే విజయం సాధించడానికి మరి ఈ యాలకులు మీకు ఉపయోగపడతాయి. దీన్ని కట్టాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే ఈ మూడు యాలకుల్ని వారానికి ఒకసారి మార్చుకోండి, లేదంటే నెలకు ఒకసారి మార్చుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. పాడవకుండా ఉంటే నెలకు ఒకసారి మార్చుకోవచ్చు. ఇప్పుడు నాలుగో పరిహారం చెప్తాను. మీకు ప్రేమ, అలాగే భార్యాభర్తల మధ్య అనురాగం బలోపేతం చేసుకోవడానికి ఇది ఒక అసాధారణమైన పరిహారం. అంటే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సాధకుడు అమ్మాయి అయినా అబ్బాయి అయినా సరే ఒక యాలకి తీసుకొని దానిపైన ఎవరైతే వ్యక్తి మీ భాగస్వామి పేరుని అందులో మొదటి అక్షరం రాయాలి. ఆ యాలకిని రాత్రిపూట మీరు డబ్బు పక్కనే లేదా బంగారు నాణ్యం పక్కనే, బంగారు వస్తువుల పక్కనే, ఆభరణాల పక్కన ఆ దగ్గర పెట్టుంచాలి ఈ యాలకిని. ఈ ఉపాయం మీ సంబంధాలు, ఇది కూడా ఎప్పుడు చేయాలి? రాత్రిపూట తీసుకొని ఆ వ్యక్తి పేరు, ఆ అమ్మాయి పేరులో మొదటి అక్షరం రాసి మీరు దానిని డబ్బు దగ్గర కానీ, అంటే మీ పర్సులో కావచ్చు, మీ బంగారు వస్తువులు పెట్టే దగ్గర అయినా సరే దీన్ని పెట్టుకోండి. ఇలా చేస్తే సంబంధాలు, ప్రేమ, సామరస్యం పెరుగుతుంది. మరి ఎప్పుడు తీసేయాలి గురువుగారు? నెలకొక్కసారి మార్చుకోండి. దీన్ని తీసి ఏదైనా మొక్క మొదల్లో పడేయండి. అక్షరం మొదటి అక్షరం రాయాలి. ఇప్పుడు ఐదో పరిహారం చెప్తాను. ఇంట్లో ఆనందంగా ఉండాలి, ఇంట్లో అశాంతి తొలగిపోయి శాంతిగా ఉండాలి, అలాగే సానుకూలంగా ఉండాలి. ఏం చేయాలి? ప్రతి శుక్రవారం నాడు ఐదు యాలకులు తీసుకొని ఇంట్లో నాలుగు మూలలు, అంటే తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, నాలుగు మూలలు నాలుగు పెట్టాలి. ఐదు తీసుకోవాలి.
ఐదు తీసుకొని నాలుగు మూలల్లో ఉంచాలి. ఒకటి మీ దగ్గర ఉంచుకోవాలి. అంటే ఇక్కడ ఐదు యాలకులు తీసుకొని ఇంట్లో నాలుగు మూలల్లో పెట్టి ఒక యాలకి మాత్రం మీ దగ్గర ఉంచుకోవాలి. మీ పర్సులో కానీ మీ బ్యాగులో కానీ ఉంచుకోండి. ఇంట్లోనే ఉంటాం గురువు గారు, మరి మా పరిస్థితి ఏంటి? మీరు ఇంట్లోనే మీ పూజా మందిరంలో పెట్టండి ఐదు యాలకిని. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో ప్రతికూలమైన శక్తి తొలగి ఇంట్లో ఆనందాన్ని అలాగే మానసిక ప్రశాంతత తీసుకొస్తుంది. మరి దీన్ని ఎప్పుడు మార్చాలి? వారానికి ఒక్కసారి మార్చుకోండి. ఇవి తీసేసిన వాటిని నీళ్ళలో కలిపేయండి. మళ్ళీ చాలా రేటు గురువు గారు, మరి లోపలికి తీసుకోవచ్చా అంటే ఏదైతే పోయిందో దానికి రెండింతలు వేసుకుని లోపలికి వస్తుంది. కాబట్టి వాడమాకండి. ఇప్పుడు ఆరో పరిహారం చెప్తాను. శ్రేయస్ని అంటే మీకు ఉన్నతమైన శక్తి, డబ్బు, పదవి, కోరికని నెరవేర్చుకోవడం, ఇవన్నీ కూడా ఆకర్షించడానికి ఇవి పరిహారం. దీన్ని గురువారం నాడు కానీ శుక్రవారం నాడు కానీ చేయాలి. మీరు ఒక ఐదు ఆకుపచ్చ రంగులో ఉన్న యాలకులు తీసుకోండి. ఒక చిన్న పసుపు వస్త్రంలో మూట కట్టి అంటే చిన్న కట్టలాగా తయారు చేసి దాన్ని లక్ష్మీదేవి ఫోటో లేదా విగ్రహం ముందు పెట్టాలి. లక్ష్మీదేవిని పూజించిన తర్వాత ఆ పసుపు మీరు ఏదైతే కట్టారో పసుపు క్లాత్తో దాన్ని మీ పర్సులో కానీ హ్యాండ్ బ్యాగ్లో కానీ ఉంచుకోండి. ఇది మీరు ఆరు నెలలకు ఒక్కసారి మార్చుకోవచ్చు. దీనివల్ల లాభం ఏంటి? మీకు ఎటువంటి వనరులు కొరత అనేది ఉండకుండా వనరులు రావడానికి అవకాశాలు ఏర్పడతాయి. సమస్యలని వనరులు రాకుండా అడ్డుకునే సమస్య తొలగిస్తుంది. ఇప్పుడు ఏడోది చెప్తాను. ఇది అదృష్టాన్ని ఆకర్షించడానికి. ఎవరైనా సరే వ్యక్తి, ఆడవారు కానీ మగవారు కానీ, ప్రతి ఉదయం ఇంటి నుండి బయటికి బయలుదేరేటప్పుడు, అంటే మీరు ఇంట్లోంచి బయటికి వెళ్తున్నప్పుడు, మరి ఇంట్లోనే ఉంటాం గురువు గారు, మరి మా పరిస్థితి అయితే వాళ్ళు కూడా చేసుకోవచ్చు. పర్సులో కానీ జేబులో కానీ ఒక యాలకి ఉంచుకోండి. ఇది మీరు నిత్య జీవితంలో చేసే పనుల్లో విజయం సాధించడానికి అవకాశాలు పెంచుతుంది. అలాగే రోజంతా మీరు శుభవార్తలు వినడానికి అవకాశం ఉంటుంది. అంటే మీరు మంచి విషయాలు మాత్రమే వినడానికి అవకాశం ఉంటుంది. ఇది ఏడో పరిహారం. ఎనిమిదో పరిహారం ఏంటంటే, ఇది చాలా ఇంపార్టెంట్. మీ వైవాహిక జీవితంలో ప్రేమ, అలాగే ప్రేమ సంబంధిత విషయాలలో భార్యాభర్తల మధ్య సామరస్యం పెంచడానికి ఈ పరిహారం. మీరు ఏం చేస్తారంటే, భార్యాభర్తలు ఇద్దరు కూడా గొడవలు అవుతున్నాయి అనుకోండి, రాత్రిపూట పాలు తాగే అలవాటు ఉంటే పాలల్లో యాలకల్ని వేసి వేడి చేసి వాటిని తాగాలి. ఇది భార్యాభర్తల సంబంధంలో ప్రేమని బాగా పెంచుతుంది. అలాగే తొమ్మిదో పరిహారం, ఇది ఉద్యోగంలో కానీ లేదా వ్యాపారంలో విజయం కోసం ఈ పరిహారం. మీరు కోర్టు కేసుల్లో కానీ లేదంటే ఉద్యోగ సంబంధిత పనుల్లో కానీ విజయం సాధించడానికి సాధకులు మంగళవారం నాడు ఆంజనేయ స్వామికి నాలుగు యాలకుల్ని సమర్పించి, అంటే సమర్పించడం అంటే స్వామివారికి ఎదురుగా పెట్టి, తర్వాత మీరు ఎప్పుడైనా ముఖ్యమైన పని కోసం ఇంటి నుండి బయటికి బయలుదేరినప్పుడు ఆ నాలుగు యాలకుల్ని మీ జేబులో పెట్టుకుని వెళ్ళండి. దీనివల్ల మీకు అత్యంత అద్భుతంగా పనులు పూర్తవుతాయి. పదవది ఏంటంటే అన్నిటికంటే ముఖ్యమైనది ఇది కూడాను, ఇంట్లో ఎప్పుడు శాంతిగాను ఆనందం కోసం ఏం చేయాలి? ప్రతి శుక్రవారం నాడు పూజలో ఖచ్చితంగా యాలకులు సమర్పించడం. ఇంట్లో అన్ని కష్టాలు తొలగిపోయి సానుకూల శక్తి వస్తుంది. లక్ష్మీ అమ్మవారికి కానీ శక్తి దేవతలకు కానీ మేము చాలా వీడియోలు చెప్తూ ఉంటాను. అతజోడి బాండవులు కూడా చెప్తూ ఉంటాం. అతజోడి పెట్టుకున్న వారందరూ కూడా లక్ష్మీ సాధన చేయమని చెప్తూ ఉంటాం. ఎందుకంటే యాలకులు, లవంగలు, జాజికాయ, జాపత్రి ఇవన్నీ కూడా, సింధూరము ఇవన్నీ కూడా లక్ష్మీకారకమైన పదార్థాలు. ఎవరైతే ఈ పదార్థాలతో అమ్మవారిని ఆరాధిస్తారో వారికి లక్ష్మీ యోగం అనేది సహజంగా ఏర్పడుతుంది. గురువుగారు అన్నీ బాగా చెప్పారు, మరి జాతకమే బాగోలేదు, మరి మా పరిస్థితి ఏంటి? నిజమే, జాతకం బాగోలేదంటే మీరు సమస్యలు అనుభవిస్తున్నాను గురువుగారు, ఈ సమస్యలన్నీ కూడా నేనే పడుతున్నాను అనుకుంటారు. మీకు సమస్యలు తొలగిపోతున్నాయి అన్న భావంతో మీరు ముందుకు వెళ్ళండి. అంతేగాని సమస్యలు ఏదో వచ్చేసాయండి నాకు నాకు కష్టాలు ఏమీ కాదు, వచ్చింది అంటే వెళ్ళిపోతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీకు కష్టాలు, సమస్యలు, బాధలు, ఇబ్బందులు ఏవైనా రానివ్వండి, వచ్చిన దాన్ని సంతోషం వచ్చినందుకు, వెళ్ళిపోతున్నందుకు ధన్యవాదాలు అని మీరు రోజు సంకల్పించుకుంటే మీకు మీ ప్రకృతి నుంచి, పంచభూతాల నుంచి, అష్టదిక్పాలకుల నుంచి, పితృదేవతల నుంచి, దేవతల నుంచి, వాస్తుపురుషుడి నుంచి, మాతృకుల నుంచి, నవగ్రహ దేవతల నుంచి కూడా మీకు అన్ని విధాల రక్షణ కలుగుతుంది. ఏంటో గురుగారు ఎంతో చేస్తున్నాము అయినా సరే మాకు ఏమీ అవ్వడం లేదు. మీరు నైరస్యం, నిజ జీవితంలో నైరస్యమే అన్నిటికంటే పెద్ద సమస్య. రాబోయే సంవత్సరాలు ఇంకా భయంకరంగా ఉంటాయి అని మనం చెప్పుకుంటున్నాం. ఎన్ని ఉన్నా ఒకటి క్లోజ్ అవుతుంది అంటే మరొకటి కొత్తది ఓపెన్ అవుతుంది. మార్పు మంచిదే, దేనికైనా మంచిదే. మనం నిత్యము భగవద్ ధ్యానంతో ఉన్న, భగవత్ నామ స్మరణతో ఉన్న, చిన్న చిన్న పరిహారాలు చేస్తూ ఉన్నా బయటపడిపోతాం.
ఇది ప్రయత్నపూర్వకంగా ఆచరణలో పెట్టి చేయగలిగే దానిని ఇందులో పది చెప్పాను. మీకు ఉన్న సమస్యకి మీరు ఆచరించగలిగే దాన్ని మాత్రం ప్రయత్నించేయండి. లేదు గురువుగారు మీరు చెప్పారు కదా పది చేశానండి గురువుగారు, మీరు ఒకటికి రెండు సార్లు పూర్తిగా వీడియో చూస్తే ఈ పది పరిహారాలు మీకు అర్థమవుతాయి. సగం సగం చూసి మీరు క్వశ్చన్లు అడిగినా పెద్ద ఉపయోగం ఉండదు. ఇక్కడ మళ్ళీ మీ అందరికీ ఇంకొక చిన్న వినపం ఏంటంటే, ఇవి చేస్తున్నప్పుడు పీరియడ్స్ ఉన్నప్పుడు చేయకండి. మిగతా సమయాల్లో అంటే అదొక్కటే నియమం, దీనికి ఫుడ్ నియమాలు కానీ మిగతా నియమాలు అంటూ ఏమీ లేవు లేవు లేవు. ఇవన్నీ కూడా తంత్ర సంబంధమైన, లాల్ కితాబు సంబంధమైన, వాస్తు సంబంధమైన పరిహారాలు. వీటికి ఇలాంటి వాటికి మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా పూర్తిగా వీడియో చూసిన వారికి మాత్రమే అర్థమవుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా మీ ఇష్టదైవ నామాన్ని కామెంట్ చేయండి. నేను ఇలాంటి వీడియోలు మరిన్ని మీకు తెలియచేస్తాను. చాలా వీడియోలు చేశాను, షార్ట్ వీడియోలు ఉన్నాయి, కొన్ని వేలల్లో ఉన్నాయి. అందులో మీరు మీకున్న సమస్యకి ఏది చేయగలుగుతారో ప్రయత్నించేయండి. నాకు సమస్య ఉంది నేను చేయగలను అనుకున్న దానికి చేయండి. లేదండి నేను చేయలేను అనుకుంటే మానేయండి, ఇబ్బంది ఏం లేదు. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, కొంతమంది అడుగుతూ ఉంటారు, గురువుగారు ఇవన్నీ చేస్తే నిజంగా వస్తాయా అని. నమ్మకం ఉన్నవాడికి వస్తాయి, నమ్మకం లేని వాడికి ఏది రాదు. ఎందుకంటే ఈశ్వరుడు నమ్మితే కనిపిస్తాడు, నమ్మలేదా కనిపించడు. ఈశ్వరుడు అనేవాడు ఉన్నాడని నమ్మితే ఉన్నాడు, లేడంటే లేడు. ఇది పూర్వీకులు చెప్పిన అతి తేలికైన తేలికైన మార్గాలు. మీరు ఎవరైనా సరే ప్రయత్నపూర్వకంగా చేయండి, ఫలితాన్ని ఖచ్చితంగా పొందుతారు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.